సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు చంద్రబాబు కీలక ప్రకటన. ఏపీలో భారీ వర్షాలు, ప్రజల ఫోన్లకు అలర్ట్ మెసేజ్లు పంపండి అంటూ చంద్రబాబు కీలక ప్రకటన అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అలర్ట్ మెసేజ్లు అయితే రాబోతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నందున ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను అప్రమత్తం చేశారు. కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి సీఎం ఆయా జిల్లాల్లో పరిస్థితులు, నమోదైన వర్షాల వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుత పరిస్థితులు, తీసుకుంటున్న చర్యలు, సన్నద్ధతను కలెక్టర్లు చంద్రబాబుకు అయితే వివరించారు. జిల్లాలో నమోదైన వర్షపాతాన్ని అంచనా వేసుకుని ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సీఎం సూచించారు. ముఖ్యంగా సోమవారం కూడా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉందని, ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాల ప్రభావం కనిపిస్తూ ఉందని, ఏలూరు రిజర్వాయర్కి ఎక్కువ వరద వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అయితే అతి భారీ వర్షాలు పడే ప్రాంతాల్లో తాగునీరు, ఆహారం, మెడికల్ క్యాంపులు సిద్ధంగా ఉంచాలని సూచించారు. ప్రజలను నిరంతరం అప్రమత్తం చేయాలని, ప్రాణ నష్టం లేకుండా చూడాలని చెప్పారు. పంట నష్టం అంచనా, బాధితుల పరిహారం సరఫరా, వరద పరిస్థితులను గమనించేందుకు డ్రోన్లు కూడా ఉపయోగించుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. చంద్రబాబు గారు అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది సోమవారం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.